अच्छे दिन। आप जी भर करके मुझे गालियां दीजिए।
नहीं, मोदी जी ने अच्छा किया।
జై తెలంగాణ. నేను journalist Ramesh. Viksit Bharat అచ్చే దిన్ ఆగయా. నరేంద్ర మోడీ పాలనలో భారతదేశం అప్పులు కుప్పలుగా మారడం జరిగింది. నరేంద్ర మోడీ గారు చెప్తా ఉంటారు, ఎవరి పాలన అభివృద్ధి అవ్వని విధంగా అది బీజేపీ హయాంలో, నరేంద్ర మోడీ హయాంలో మాత్రమే భారతదేశము బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది అని తను పార్లమెంట్ సాక్షిగా పదే పదే బల్లగుద్ది చెప్పడం మనమందరం విన్నదే. నిజానికి అచ్చేదిన్ ఆగయ్య. అసలు నిజానికి అప్పెంత అయింది? భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడి నెత్తి మీద 4.8 కోట్ల రూపాయలు సార్ గారైతే అప్పులు కుప్పలుగా మార్చడం జరిగింది. ఒక రాష్ట్ర పౌరుని యొక్క తలసరి ఆదాయం వచ్చేసే 2.5 లక్షల దాకా ఉండొచ్చు, అంచనా చూసుకుంటే అంతే ఉండొచ్చు, 2.5 లక్షల వరకే ఉండొచ్చు. కానీ నరేంద్ర మోడీ గారి యొక్క హయాంలో ఒక్కొక్కరి మీద భారీ పడిన అప్పు 4.8 లక్షల వరకు మాత్రం. నిజంగా ఒక విషయంగా చూసుకుంటే నరేంద్ర మోడీ పాలన అత్యాధీన అనేది మంచి రోజులు వచ్చినాయా, కటిక రోజులు వచ్చాయని దాని గురించి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాము. భారతదేశంలో నరేంద్ర మోడీ గారు అప్పు పెంచుకుంటా పోతా ఉన్న విషయం ఎందుకు అప్పు అయింది, దేనివల్ల అప్పు అవుతుంది? నరేంద్ర మోడీ గారు ఏ స్కీములు పెట్టకుండా, మీరు చూసుకోవచ్చు, ఏ స్కీములు పెట్టకున్నా కూడా అప్పు ఎందుకు అవుతుంది? మధ్యతరగతుల కుటుంబాలేమో అప్పుల పాలవుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క సొంత దోస్తులు ఎవరు, మన అదాని కావచ్చు, అంబానీ కావచ్చు, వీళ్ళు మాత్రం కుబేరులాగా పచ్చగా కలకలలాడుతూ వీళ్ళ యొక్క ఆదాయం పెరుగుకుంటూ పోతుంది. అంటే దీనికి అర్థం ఈ యొక్క అప్పులు ఎడిపోతున్నాయి, అప్పులు మధ్యతరగతి వాళ్ళు ఎందుకు కట్టుకోవాలి, వీళ్ళు ఎందుకు కట్టుకోవద్దు అనే దాని గురించి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్కరి నెత్తిన 4.8 లక్షల అప్పు. ఈ అప్పు దేనికోసం అయిందో ఒకసారి చూద్దాం మిత్రులారా. ఆదాయం అలా, అప్పులు ఇలా. దేశంలోని ఒక్కో పౌరుడి తలసరి ఆదాయము రూపాయలు 2.16 లక్షలుగా ఉన్నట్టు ఫోర్బ్స్ తాజా నివేదికలో వెల్లడించింది. ఆర్బీఐ తాజా గణాంకాల ప్రకారము ఒక్కో పౌరుడి నెత్తుపై రూపాయలు 4.8 లక్షల అప్పు ఉన్నది. దీన్ని బట్టి వచ్చే సంపాదన కంటే పౌరుల అప్పు రెట్టింపు కంటే ఎక్కువగా ఉన్నట్టు అర్థమవుతున్నదని, దేశంలో పౌరుల తీసుకుంటున్న రుణాల్లో 55% అప్పులు భవిష్యత్తులో ఆస్తులను సృష్టించేవిగా లేవని, కేవలం జీవన అవసరాలను తీర్చడం కోసమే ఈ అప్పులు చేస్తున్నట్టు ఆర్బీఐ నివేదిక వెల్లడించింది. ఇందులో పర్సనల్ లోన్లు, క్రెడిట్ కార్డులు, అదేవిధంగా వాడకం ప్రధానమైనవిగా వివరించడం, అంటే చేసిన అప్పులు తీర్చడానికి మళ్ళీ కొత్త అప్పులు చేస్తున్నారని ఆర్థిక నిపుణులు అంటున్నారు. పెరుగుతూ పోవడం వల్లే పేద మధ్యతరగతి ప్రజల అప్పులు ఊబిలోకి కూరుకుపోతున్నట్టు అభిప్రాయపడుతున్నారు. పెరుగుతున్న ధరలతో కుటుంబ పోషణ భారంగా మారడం, విద్య వైద్య ఖర్చులు పెరుగుతుండడం, నైపుణ్యానికి తగ్గ ఉపాధి అవకాశాలు లభించకపోవడం, చాలా చాలని జీతము, ద్రవ్యోల్బణానికి తగినట్టు వేతన పెంపు లేకపోవడం వేరేసి సామాన్యుల అప్పులు పాలవుతున్నట్టు చెబుతున్నారు. కేంద్ర ప్రభుత్వం వైఫల్యమే దీనికి ప్రధాన కారణమని విమర్శిస్తున్న మోడీ 11 ఏండ్ల పాలనలో నిత్యావసరాల ధరలు 300% మేర పెరగడానికి, ఉపాధి కల్పన అధంపాతాళానికి పడిపోవడానికి ఇందుకు ఉదాహరణ చెప్తున్నారు. అంతే కదా, వికసిత్ భారత్ల నరేంద్ర మోడీ గారి యొక్క పాలనల ఈ భారతదేశంలో ఉన్న యువతకు 2 కోట్ల ఉపాధి ఇస్తా అని చెప్పిండు. ఇప్పటిదాకా ఆర్మీకి 2 సార్లు ఏవైతే దేశ భద్రత దళాలు ఏవైతే ఉన్నాయో అందులో చేరికలుగా అందులో ఆర్మీ రిక్రూట్మెంట్ కూడా ఇప్పటిదాకా నిర్వహించాల. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రిక్రూట్మెంట్లని మొత్తం బంద్ పెట్టిర్రు. ఒక సంవత్సరానికి 2 సార్లు కావాల్సిన రిక్రూట్మెంట్లు ఇప్పటిదాకా జాడే లేవు. అదేదో అగ్నివీరాన్ని పెట్టిండు, అంటే ఉంటే ఉంటాం లేకుంటే పీక్తాం అన్నట్టుగా పెట్టిండు. మంచిగా ఉంటే తీసుకుంటారు, లేకుంటే ఇంటికి పంపిస్తారట. 2.5 కోట్ల ఉద్యోగాలు లేవు, యువతకు సరైన ఆదర్శమైన ప్లానింగ్ లేదు. నరేంద్ర మోడీ చేస్తున్న వ్యవహారం మనం అంతా చూస్తూ ఉన్నాం. అచ్చే దిన్ అంటే ఇదేనా? గడిచిన 11 ఏళ్ల పాలనలో ప్రజల జీవన ప్రమాణాలను పెంచడానికి మోదీ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ మండిపడ్డారు. అచ్చే దిన్ పేరిట దేశ ఆర్థిక వ్యవస్థ భ్రష్టు పట్టించి ప్రజల అప్పుల పాలు చేశారని నిప్పులు చెరిగారు. 2 ఏళ్ల వ్యవధిలో ప్రజల తలసరి అప్పు 90,000కు పెరిగిందని ఆర్బీఐ నివేదిక కుండబద్దలు కొట్టడమే దీనికి సాక్ష్యంగా చెప్పారు. ఒకవైపు ప్రజల అప్పుల పాలవుతుంటే మోడీ మిత్రులు మాత్రం మరింత సంపన్నులుగా మారుతున్నారని దుయ్యబడ్డారు. అంతేనా కాదా? ఇప్పుడు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబాలు అప్పుల పాలవుతూ ఉంటే సంవత్సరానికి వాళ్ళ ఆదాయము 2.5 లక్షలే ఉంటే దాన్ని ఆశలకు మించి తినడానికో, వైద్యానికో, విద్యకో, ఇంటి అవసరాలకో సరిపడక విపరీతమైన అప్పులు చేసుకుని క్రెడిట్ కార్డులు వాడడము ఇవన్నీ చేయడం నరేంద్ర మోడీ గారి యొక్క వైఫల్యం అని చెప్పుకోవాలా. ఆయన ప్రభుత్వంలో భారతదేశం అప్పులు కుప్పలుగా మారుతుందని చెప్పుకోవాలా. ఈ రెండేళ్లలో ఎంత తేడా ఒకసారి చూడండి. 2023లో ఒక్కో పౌరుడికి తలసరి అప్పు రూపాయలు 3.9 లక్షలు, సంపాదించిన దానికంటే 1 లక్ష ఎగస్ట్రా. ఎప్పుడో 2023లో. 2025లో ఒక్కో పౌరుడి తలసరి అప్పు వచ్చేసి 4.8 లక్షలు. అంటే ఇప్పుడు ఒకటికి రెండింతలు అయింది. ఒకటికి రెండింతలు. మన అప్పు జస్ట్ ఎంత మిత్రులారా? 2.5 లక్షలు మాత్రమే. కానీ ఇక్కడ ఈయన ద్వారా పెరిగింది ఎంత? 4 లక్షల దాకా పెరిగింది. చూడండి, రెండేళ్లలో అప్పుల్లో పెరుగుదల 90,000 ఎక్స్ట్రాగా పెరిగింది. జీడిపిలో అప్పుల వాటా మొత్తం 41.9%. అప్పు దేనికైందో ఒకసారి చెప్తారు వినండి. అప్పులు చేయడానికి నిపుణులు చెప్తున్న కారణాలు: నిత్యావసరాలు ధరలు ఆకాశాన్ని అంటడం. ఇది అచ్చేదిన్ అంటే నరేంద్ర మోడీ గారు వారి యొక్క దోస్తులు అదానీ అంబానీ వారి జీవితాలు అచ్చేదిన్. భారతదేశ మధ్యతరగతి కుటుంబాలకు యువతకు కాదు, అచ్చేదిన్ వాళ్ళ కోసమే. నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని అంటాయి. వాళ్ళు అప్పులు చేస్తారు, వాళ్ళు కుబేరులుగా మారుతూ ఉంటారు, వాళ్ళు బ్యాంకర్ని రాబరీ చేస్తూ ఉంటారు, దేశ సంపదని వాళ్ళు కొల్లగొట్టుకుంటూ పోతారు. నరేంద్ర మోడీ ఏమో వీరికి సంపూర్ణంగా డబ్బులు అందిస్తూ ఉంటారు. కానీ ఆ అప్పులను ఎవరు కట్టుకోవాలి? మనం కట్టుకోవాలి. ఆ బాధ్యత మొత్తం భారతదేశం తలో చొప్పున 4.5 లక్షల అప్పు వేయడం జరిగింది. చూడండి, నైపుణ్యానికి తగిన ఉద్యోగం దొరకకపోవడం, చాలీ చాలని జీతంతో సతమతమవుతున్నారు. మరి జీతం సరిపోకపోతే ఏం చేస్తారు? క్రెడిట్ కార్డులను, ఆ అప్పులను, ఈ అప్పులను తీసుకొచ్చి వారు నెల ఇంత కట్టుకుంటూ పోయే పరిస్థితి. ఇదంతా ఎవరి వల్ల? నైపుణ్యానికి తగిన ఉద్యోగం దొరక్కపోవడం, ద్రవ్యోల్బణానికి తగ్గినట్టు వేతనం పెంపు లేకపోవడం, జీతాలు కూడా పెంచే అవకాశం కూడా ఉండదు కదా. విద్య వైద్యం ఖర్చులు పెరిగిపోవడం, విద్యా వైద్యం ఖర్చులు పెరిగిపోవడం, మధ్యతరగతి కుటుంబాలకు ఏవైతే ఇంట్లో సామాన్లు ఉంటాయో, కిరాణా సామాన్లు ఉంటాయో, దినసరి వాడే సరుకులు ఏవైతే ఉంటాయో వాటి రేట్లు తగ్గిస్తే ఇవన్నీ సోది ఉండదు. ప్రతి భారతీయ పౌరునికి ఏదో ఒక అందరికీ ఉద్యోగాలు రావాలంటే రావు. కొందరికి ఉద్యోగ భవిష్యత్తు, కొందరికి బిజినెస్ రంగము ఆ వైపు చూపెడితే బాగుంటుంది. కానీ నరేంద్ర మోడీ గారు చేయాల. చూడండి, ఇల్లు, నివాసం, వ్యవసాయ పెట్టుబడికి రుణాలు తీసుకోవడం, ఈ విధంగా మధ్య తరగతులు అప్పులు భారంగా పెరిగిపోవడం, ఆర్బీఐ షాక్ అవ్వడం ఈ అప్పులను చూసి. అందులోనూ నరేంద్ర మోడీ గారి వల్లనే ఎందుకైందంటే చూడండి, నరేంద్ర మోడీ గారు 1,00,000 కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెడతా అని చెప్పిండు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పటిదాకా దాని జాడే లేదు. Create job by the providing support to 22 major champion sectors ఆయన చెప్పిన మాటలు. Committed to uniform civil code, focus on the self reliance in the defence sector. ఇంకా ఇంకోటి చెప్పిండు, 2 crores jobs for the youths అనుకుంటా పెట్టిండు నరేంద్ర మోడీ. జాబులు లేవు, ఏం లేవు, కానీ మధ్యతరగతి కుటుంబాలకు మాత్రము పెద్ద బొక్కే పడుతుంది. ఒక్కొక్క ఈ యొక్క ఆదాయాన్ని తలుచుకుంటే ఒకటి ఈ అభివృద్ధి పరంగా ఒకరి గురించి మాట్లాడుకోవాలి. ఈ భారతదేశంలోనే కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అభివృద్ధి వైపు బాట వైపే నడుస్తున్న కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చూసుకుంటే భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రాలు ఉన్నాయి. అందులో తెలంగాణ ప్రధాన స్థానంలో ఉంది. వ్యవసాయ రంగంలో, ఆర్థిక వ్యవస్థల అన్ని రంగాల్లో చూసుకుంటే తెలంగాణ నెంబర్ 1 ఉంది. ఆర్థికాన్ని ఉత్పత్తి చేసే ఒక రాష్ట్రంగా రూపొందించడు కేసీఆర్ గారు. మరి నరేంద్ర మోడీ గారు అయ్యుండి తన సొంత రాష్ట్రానికి కూడా తాను ఏం చేసుకోలేదు, భారతదేశానికి కూడా ఈరోజు ఏం చేసుకోలేదు. మధ్యవర్తి కుటుంబాలపైన అప్పుల మీద కుప్పలుగా మారిపోతున్నా కూడా నరేంద్ర మోడీ మాత్రము అచ్చే దిన్ ఆగయా, అచ్చే దిన్ చలేగయా, అచ్చే దిన్ ఘూమ్ గయా అనుకుంటుంటా ఆయన మాట్లాడు. అభివృద్ధి బాటల వైపే ఈరోజు లేదు. స్లమ్స్ ఏరియాలో బ్రతుకుతున్న ప్రజల పరిస్థితి ఏంటి, భూమి లేని వారి పరిస్థితి ఏంటిది, తినడానికి తిండి లేని వారి పరిస్థితి ఏంది? మరి నరేంద్ర మోడీ గారు చెప్పిన హామీలు అంతా ఇంత కాదు. ఈరోజు మొత్తం చదువుకున్నా కూడా సరిపోనన్ని హామీలు ఇచ్చిండు నరేంద్ర మోడీ గారు. మరి దాని గురించి ఏ ఒక్కరు ప్రశ్నించారు? ఈరోజు ఏ ఒక్కరు ప్రశ్నిస్తలేరు. దేశమే అప్పుల కుప్పలుగా మారిపోవడానికి గల కారణమే నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ గారి యొక్క హయాంలా, ఈ యొక్క BJP హయాంలా ఇంకో 10 ఏండ్ల వరకు అభివృద్ధి కాని అంత విధంగా భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారు లాస్ చేశారు బరాబర్గా. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో తగ్గే ప్రసక్తే లేదు. అచ్చే దినట అచ్చే దిన్, అది మన జీవితాల, మధ్యతరగతి కుటుంబాల జీవితాల అచ్చే దిన్ కాదు. అది వాళ్ళ దోస్తులు, వాళ్ళ యొక్క నాయకులకు మాత్రమే అది అచ్చే దిన్.